అందరికీ నమస్తేనుల్లా, welcome to our channel. This is Rekha. Right, రాష్ట్ర వ్యాప్తంగా రెండు అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. ఇంకా చాలా అంశాలు, చాలా సమస్యలు ఉన్నప్పటికీ కూడా రెండు అంశాలు మనకు బాగా వినబడుతున్న ముచ్చట్లు ఏంటంటే, ఒకటి రైతు రుణమాఫీ రైతులకు సంబంధించి, రెండో అంశము నిరుద్యోగులకు సంబంధించి. ఇప్పుడు మనం రైతు రుణమాఫీ ముచ్చట మాట్లాడుకోవాలి. రైట్, రైతులతో సర్కార్ చెలగాటం, రైతు రుణమాఫీ రూల్స్ ఇవే. అసలు రూల్స్ ఏ ప్రాతిపదికన ఉన్నాయి, దేన్ని ఆధారంగా చేసుకొని రైతులకు రుణమాఫీ చేస్తున్నారనే ముచ్చట్లయితే ఇంతవరకు కొలిక్కి రాలేదు. అది అంత చిక్కని ముచ్చట. ఇక ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడన్నట్టు ఈ రుణమాఫీ లెక్కలకు ఆ కాంగ్రెస్ వాళ్ళు తప్ప ఎవరు సమాధానం చెప్పలేరు. ఆ కాంగ్రెస్ వాళ్ళ మరి తుమ్మల నాగేశ్వరరావు చెప్తాడా లేకపోతే రేవంత్ రెడ్డి చెప్తాడా? ఏమీ లేదు. మొత్తం మీద రైతులను ధోకా చేస్తున్నారు, మోసం చేస్తున్నారనే చెప్పుకోవాలి. ఏమన్నారు? ఆగస్టు పదిహేను లోపు, ఇంకా ఆగస్టు పదిహేను కంటే ముందుగాల ముచ్చట తీసుకుంటే డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే అధికారంలోకి వచ్చిన ఎంబటే రెండు లక్షల ఏకకాల రుణమాఫీ చేస్తాం రైతులకు అని చెప్పేసి మాట్లాడిండ్రు. పెద్ద పెద్ద ఉపన్యాసాలు, మైకులు, ఇక అబ్బబ్బబ్బా చెప్పదందుకు వశమే కాలేదు వాళ్ళ ముచ్చట్లన్నీ. రైట్, ఇక పోయింది ఏడు నెలల పొద్దయింది, ఎనిమిది నెలల పొద్దయింది. ప్రతిపక్షం గట్టిగా ఒత్తిడి తెచ్చింది, రుణమాఫీ అన్న చేయండి, ఆరు గ్యారంటీలు చేయండి, అమలు చేయండి, లేకపోతే రాజీనామా చేయండి అని చెప్పేసి సవాల్ ఇసిరిండ్రు. హరీష్ రావు సవాల్ ఇసిరిన ముచ్చట మనందరికీ ఎరుకున్న ముచ్చటని సవాల్ను స్వీకరించకపోగా రైతు రుణమాఫీ చేస్తాము ఆగస్టు పదిహేను లోపు అని చెప్పేసి పోయిన కాడల్లా దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకుంటా తిరిగిండి. ఇది పాత ముచ్చట్ని. ఇక పాత ముచ్చట్ని ఇప్పుడెందుకు ముంగట వేసుకున్నామంటే, రేవంత్ రెడ్డి చెప్పేదానికి క్షేత్రస్థాయిలో అమలవుతున్న దానికి గింత కూడా పొంతన లేకుండా పోయిందల్లా రైతు రుణమాఫీ ముచ్చట్ల. ముందుగా ఏమన్నారు? రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకొనే రైతు రుణమాఫీ లబ్ధిదారులను అర్హులను గుర్తిస్తామని చెప్పిండ్రు. ఇక మరి రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటే పోయిన పదేళ్ళు అందరికీ పూర్తి స్థాయిలో రేషన్ కార్డులు అందలేవు. దాదాపు ఒక ఆరు లక్షల మందికి ఆరు లక్షల కొత్త రేషన్ కార్డులు జారీ చేసిండ్రు. కానీ పదేళ్ల పొద్దు జర రేషన్ కార్డులు ఇయ్యలే, కొత్త రేషన్ కార్డులు రాలే. మరి రేషన్ కార్డు ప్రాతిపదికన ఎట్లా తీసుకొని ఎంపిక చేస్తారని అంటే అదంతా పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. తర్వాత ఆ గైడ్ లైన్స్ జీవో ఏదైతే ఉన్నదో ఆ గైడ్ లైన్స్ లో ఇచ్చిన ముచ్చట్లేమో ఒకలాగున్నాయి, అక్కడ కలెక్టర్లను కూర్చోబెట్టుకొని చెప్పిన ముచ్చట్లేమో ఇంకోలాగున్నాయి. బయటకు విడుదల చేసిన దాని మీద రేషన్ కార్డు ప్రామాణికము, ఇక అక్కడ కలెక్టర్లను కూర్చోబెట్టుకొని చెప్పిన దాని దగ్గర, అధికారులను కూర్చోబెట్టుకొని చెప్పిన దాని దగ్గర పాస్బుక్కే ప్రామాణికం అని చెప్పేసి ముచ్చట్లు చెప్పిర్రు. ఇక అది లేదు ఇది లేదు, దేన్ని బట్టి అర్హులుగా గుర్తించిర్రో కూడా తెలియదు. రైతు రుణమాఫీ విషయానికి వస్తే పెద్ద పెద్ద గందరగోళం మొదలైంది, రైతుల్లో టెన్షన్ మోపైంది. ఎందుకంటే దాదాపు పంతొమ్మిది వేల కోట్ల పైసలకు పైసలు కావాలి లక్ష లోపు రుణమాఫీ చేయాలనంటే. ఆరు వేల కోట్లు ఇచ్చి మొదటి విడత రుణమాఫీ జూలై పద్దెనిమిది తారీఖు లోపు అందరికీ రుణమాఫీ చేసినామని చెప్పేసి చెప్పేసిండ్రు. ఇప్పటికీ ఒక్కొక్క జాగలల్లా డెబ్బై శాతం మందికి కాలే, ఒక్కొక్క జాగలల్లా యాభై శాతం మందికి కాలే. అంటే వందలో యాభై మందికి అయితే యాభై మందికి కాలే, వందలో డెబ్బై మందికి కాకపోగా ముప్పై మందికి అయిందో గిట్ల రుణమాఫీ కథలన్నీ నడిచినాయి. ఊళ్ళల్లో ఇప్పుడు ఎవరిని అడిగినా ఈ రుణమాఫీకి సంబంధించి ఏ ముచ్చట చేసినా కింద కామెంట్లలో వస్తాయి. కావాలంటే మీరు కూడా కింద కామెంట్లలో పెట్టచ్చు. ఇరవై వేల లోన్ ఉన్నది, ముప్పై వేల లోన్ ఉన్నది, నా మాఫీ కాలేదు, నా పేరు ఇంకా రాలేదు అని చెప్పేసి రైతన్నల కింద ఆవేదన వ్యక్తం చేస్తున్న కామెంట్లు మనకు కనబడతాయి, మీరు చూడొచ్చు. ఏమన్నంటే అట్లా ఇట్లా అని చెప్పేసి మాట్లాడతారు కదా. పోయిన ప్రభుత్వం లక్షలోపు రుణమాఫీ చేయడానికి పంతొమ్మిది వేల కోట్లు కావాలి, పంతొమ్మిది వేల కోట్లు కావాలని చెప్పేసి పంతొమ్మిది వేల కోట్లను విడుదల చేసింది లక్షలోపు రుణమాఫీ ఉన్నోళ్లకు. పంతొమ్మిది వేల కోట్లల్లో పదమూడు పన్నెండు నుంచి పదమూడు వేల కోట్లు కట్టేసి ఆల్రెడీ విడుదల చేసిరు. ఇక ఇంకో విడత అవుతుంది అనే లోపు ప్రభుత్వం మారింది, అధికారం వేరేటోళ్ళ చేతులకు వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాన్ని చూడొచ్చు మనం. మరి లక్షలోపు రుణాలు ఉన్నోళ్లను నలభై లక్షల మంది ఉంటే పదకొండు లక్షల మందిని ఎంపిక చేసి దాంట్లో పదకొండు మందిలా పదకొండు లక్షల మందిలా కొద్ది మందికి అయినాయి, కొద్ది మందికి కాలేదు, అందరికీ చేసినామని చెప్పేసి లెక్కలు చూపెట్టి జూలై పద్దెనిమిది తారీఖు లోపు అందరికీ చేసేసినామని చెప్పేసి చేతులు దులుపుకున్నారు. మరి ఇప్పుడు ఇయ్యాల రెండో విడతకు సంబంధించి ఒక లక్ష యాభై వేల వరకు, సున్నా నుంచి ఒక లక్ష యాభై వేల వరకు ఎవరికైతే రుణాలు ఉంటాయో ఆ రుణాలన్నింటినీ మాఫీ చేస్తామంటే ఫస్ట్ సున్నా నుంచి ఒక లక్ష అన్నారు, తర్వాత లక్ష నుంచి లక్ష యాభై వేల నుంచి వస్తాయా, లేకపోతే సున్నా నుంచి మొదటి విడతలో రానోళ్ళ పేరు ఊసు ఎక్కడా తీయట్లేదు. మరి రానోళ్ళ పరిస్థితి ఏంది? రానోళ్ళ కత్తయ్యా రావా? రైతన్నలందరూ బ్యాంకుల చుట్టూ తిరుగుతా ఉన్నారు. అసలు సోమవారం అర్ధరాత్రి దాకా కూడా ఎటువంటి ముచ్చట్లు దాని మీద రిలీజ్ చేయలేదు. ఇవాళ అసెంబ్లీ సమావేశాలలో భాగంగా అసెంబ్లీ బయటకు వచ్చి దాన్ని విడుదల చేస్తారట. ఏదైతే లక్ష యాభై వేల రుణమాఫీకి సంబంధించిన వివరాలు బయటకు విడుదల చేస్తారట. మొత్తం మీద ఇది రైతు రుణమాఫీ పేరుతోని పెద్ద మోసం చేస్తుంది, దోకా చేస్తుంది ఈ కాంగ్రెస్ సర్కార్. అయితే చేస్తదేమో చేస్తదేమో నిజంగానే చేస్తదేమో, ఒట్లు పెట్టిండు కదా రేవంత్ రెడ్డి, ఒట్లకు విలువిస్తారు కదా తెలంగాణ వాళ్ళు ఎవరైనా, మరి వాళ్ళు తెలంగాణ వాళ్ళ కాదా తెలియదు కానీ మొత్తం మీద ఒట్లకైతే విలువిస్తారు కదా తెలంగాణ వాళ్ళు జర్రా అని చెప్పేసి ఒట్లు పెట్టిండు కదా చేస్తారేమో అని చెప్పేసి అందరు ఎదురు చూస్తే ఇవాళ ఈ పరిస్థితి. కానీ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒక్కొక్క రైతులు అయితే అక్కడ పోలీస్ స్టేషన్లకు పోయి ఫిర్యాదులు ఇస్తారట, ఇక్కడ పోతే బ్యాంక్ ఆఫీసులకు పోయి ఫిర్యాదులు ఇస్తుర్రట, ఏఈఓల చుట్టూ తిరుగుతుర్రట, పాస్బుక్లు ఆధార్ కార్డులు పట్టుకొని మరి మాకు గింతే ఉండే లోను, అగో మాకంటే ఎక్కువ ఉండే పక్క పొంటోళ్ళకాయ మాకు గాకపాయ అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారట. రైట్, రైతు రుణమాఫీ పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే రైతు భరోసా పైసలని ఇటు మళ్లించిర్రు, రైతు రుణమాఫీ కార్యక్రమానికి తెరలేపిండ్రు. కొద్ది పైసలు ఇచ్చి చేతులు దులుపుకుందాం. దాదాపు పోయిన తప్ప ఆరు వేల కోట్లు విడుదల చేసిండ్రు, ఇప్పుడు ఆరు వేల ఐదు వందల కోట్లు విడుదల చేసిండ్రు. మొత్తము రెండు విడతలు కలిపి లక్షలోపున్న రుణాల మాఫీకే పంతొమ్మిది వేల కోట్ల పైచిలుకు కావాలంటే ఇప్పుడు రెండు విడతలకు కలిపి పన్నెండు వేల కోట్లు కూడా దాటలేవు. ఒక విడతకే రెండు ఏకకాలంలో ఒక లక్ష రుణమాఫీకి కావాల్సిన పైసలే పంతొమ్మిది వేల కోట్ల పైసలకు, అది రెండు వేల పద్దెనిమిది లెక్కల ప్రకారము. మరి ఇలా రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాము, ఇంకెన్ని కావాలి పైసలు? దానికి తోడు మిత్తి వెరుక్కుంటూనే వస్తుంది కదా. మరి ఏమైంది? లక్షలోపు రుణాలు చేసి మాఫీ చేస్తామని అన్నారు. ఆ లక్షలోపు మాఫీ అయినా కొద్దో గొప్ప చెప్తున్నా కదా, మీరు క్షేత్రస్థాయిలో పర్యటన చేయండి. రేవంత్ రెడ్డి గారు చెప్పేదానికి, తుమ్మల నాగేశ్వరరావు చెప్పేదానికి, అక్కడ క్షేత్రస్థాయిలో అయ్యేదానికి ఏం పొంతన లేదు గింత కూడా. మొత్తం రైతన్నలందరూ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు, అయ్యమ్మాయి కొద్దిగానే ఉండి ఇంకెందుకు మాఫీ కాలేదని చెప్పేసి. కటాఫ్ పెడుతుంది డిసెంబర్ తొమ్మిది తారీఖు నాటికి. ఇక అట్లా ఇట్లా రెండు లక్షల ఏకకాల రుణమాఫీకి పెద్ద గుండు సున్న పెడతారా రైతుల రైతులకు రుణమాఫీ అని చెప్పేసి ఏదైతే అప్పుడు వందల పది మందికి చేసి చేతులు దులుపుకుంటారని అన్నమో గదే తెర మీదకి తెస్తున్నారా? ఎందుకు రైతులను మోసం చేస్తా ఉన్నారు? రైట్, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న కూడా చూసినాము, ఆ రైతుకు ఆ రైతన్నకు మూడు ఎకరాల పొలం ఉంటే రైతు భరోసా పైసలు పడితే ఎకరానికి పదిహేను వేల రూపాయలు, విడతకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే వాళ్ళకి ఇరవై రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు వస్తాయి. గా ఇరవై రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలే మాఫీ చేసి చేతులు దులుపుకున్నారట. అంటే రైతు భరోసా పైసలు ఏవైతే పడేటి ఉండనో గవిటి మందమే మాఫీ చేసి ఊకున్నారా? ఇట్లా ఒక్క రైతు కాదు, చాలా మంది రైతులకు అయిందట. మొత్తం మీద ఇదే పరిస్థితి. రైతు రుణమాఫీ చాలా మందికి కాలేదు. మరి ఇలా లక్ష యాభై వేలు ఉన్నోళ్ళ దాంట్లో రెండు రెండు విడతలకు కలిపి దాదాపు పద్దెనిమిది లక్షల మంది ఎంపిక అయినరు. ఆ పద్దెనిమిది లక్షల మందిలా కొంతమందికి అయినాయి, కొంతమందికి కాలేదు. కానోళ్ళు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏ విధానాన్ని బట్టి మీరు రుణమాఫీ అమలు చేస్తా ఉన్నారు, ఎట్లా ఏ ప్రాతిపదికన రైతులకు రుణమాఫీ అని చెప్పేసి మీరు ఆ ప్రక్రియ కొనసాగిస్తా ఉన్నారు, దేని నిమిత్తం ఎంపిక చేస్తా ఉన్నారు అర్థం కాక రైతులైతే గందరగోళంలో పడ్డరు. మీరు సింపుల్ గా ఆలోచన చేయండి, దాదాపు నలభై లక్షల పైచిలుకు మంది ఒక లక్ష లోపు రుణాలు ఉన్నోళ్ళు ఉంటే దాదాపు ఒక పద్దెనిమిది లక్షల మందిని లక్ష యాభై వేల వరకు పద్దెనిమిది లక్షల మందిని ఎంపిక చేసిండ్రు. అది రెండు విడతలల్లో కలిపి ఆ దాదాపు ఒక పద్దెనిమిది కోట్లు కూడా కాలే. ఇది పరిస్థితి. మరి ఏంది ఏం కథ? పంతొమ్మిది వేల కోట్లు ఎక్కడా, ఏడు వేలు ఆరు వేల కోట్లు ఎక్కడా? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. కానోళ్ళు రుణమాఫీ కానోళ్ళకు కూడా మీరు ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉంటది. ఎందుకంటే అవుతాయి. ఇక మరి ఆవేదన చెంది సెన్సరీలతో ఎవ్వరం ఏం చేయలేము. ఇట్లా ఎట్లా ఈ ప్రభుత్వం ఆదుకుంటలేదు కాబట్టి ఇక అయ్యేదాకా వెయిట్ చేయండి. కాకపోతే అయ్యేదాకా ఎంబడబడుండ్రు, కానీ ఎట్లాంటి అఘాయిత్యాలకు పాల్పడద్దు. ఎందుకంటే ఇలా చూసినా కాబట్టి ఒక ఇద్దరు రైతులు బలవన్మరణానికి పాల్ప.
కాబట్టి ఆ ముచ్చట చెప్తున్నా. అట్లా కాదు, కంపల్సరీ అయితే వెనుకో ముందు అవుతాయి కావచ్చు, జర ఓపిక పట్టుర్రి. ఇక కాని పక్షంలో మీరు ఒత్తిడి తీసుకొస్తే అవుతాయి, కానీ బలిమికి అది చేస్తే మాత్రము కావు. దయచేసి చెప్తున్నా ఏంటంటే ఆ ముచ్చట ఫాలో కావాలి. ఈ రైతు రుణమాఫీకి సంబంధించి ఏ గైడ్లైన్స్ ఫాలో అవుతుండ్రు, ఏ రూల్స్ ఫాలో అవుతారు, పాస్బుక్ ప్రాతిపదికన లేకపోతే రేషన్ కార్డు ప్రామాణికంగా చెప్పాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉన్నది. తుమ్మల నాగేశ్వరరావు అయితే రానోళ్ళ పరిస్థితి ఏంది, రైతు రుణమాఫీ కానోళ్ళ పరిస్థితి ఏంది, ఈ రైతన్నలకు సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఖచ్చితంగా ఉన్నది.